హలో గైస్, నమస్తే అందరికీ. Welcome to GV natural vlogs. Friends అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. ఫ్రెండ్స్, ఈరోజు వ్లాగ్ ఏంటంటే మీకు తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది. మా ఇంట్లో Vinayaka chaturthi ఎలా జరుపుకున్నాము, ఏంటి పూజ ఎలా చేసుకున్నాము అనేది అయితే నేను ఈ వ్లాగ్లో చూపించబోతున్నాను. ఫ్రెండ్స్, మేమైతే ప్రతి వినాయక చవితికి కూడా మేము Vinayaka chaturthi రోజే గణపతిని అయితే ఇంటికి తీసుకొచ్చుకుంటాము. చాలామంది నైట్ తీసుకొచ్చుకుంటారు కదా, కానీ ఎందుకో డాడీ మా చిన్నప్పటి నుంచి కూడా మార్నింగే తీసుకొస్తారు. మాకు అదే అలవాటు అయిపోయింది. ఈ రోజు అయితే బొమ్మ కోసం నాన్న అలాగే తమ్ముడు పాప వెళ్ళేసి గణపతిని అయితే తీసుకొచ్చారనమాట. గణపతిని తీసుకొచ్చేటప్పుడు మీరు వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా అయితే తీసుకొచ్చుకోవాలి. ఎందుకనంటే గణపతిని తల్లి తండ్రి ఆహ్వానించి ఇంట్లోకి తీసుకొస్తున్నట్టు అని మీనింగ్ అనమాట. తండ్రి శివయ్య, తల్లి పార్వతీదేవి. ఆ ప్లేట్లో బియ్యం పోసుకొని అందులో పసుపు కుంకుమ వేసి తీసుకొచ్చిన గణపతిని ప్లేట్లో పెట్టుకొని అలాగే దాంతోపాటు తీసుకొచ్చుకున్న సామాగ్రి అన్నీ కూడా పళ్ళెంలో పెట్టుకొని తీసుకొచ్చుకొని పూజ గదిలో పెట్టాలి. ఇక్కడ నేను పాప అయితే స్వామివారికి అలంకరణ అయితే చేస్తున్నాం అనమాట. వీడియో మొత్తం అయితే చివరి వరకు చూడండి. మేము పూజ ఎలా చేసాము ఏంటి అనేది మొత్తం అయితే అర్థమవుతుంది. మేము పూజ అంతా కూడా యూట్యూబ్లో చూసే చేసామన్నమాట. టీవీలో చూసుకొని మొత్తం పూజా విధానం అంతా చూసి చేసుకున్నాము. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please do like, share and subscribe. అలాగే మీ సపోర్ట్ని అయితే నాకు ఇలాగే ఇవ్వండి ఫ్రెండ్స్. అమ్మ అయితే 5 రకాల ప్రసాదాలు అయితే చేసింది ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా, వడలు, కుడుముళ్ళు, పులిహోర, దద్దోజనం, అలాగే గుగ్గుళ్ళు అయితే చేసిందనమాట. ఇంకా ప్రసాదాలన్నీ రెడీ అయిపోయాయి. స్వామివారిని కూడా మేము మంచిగా అలంకరించేసాము. ఇంకా పూజ అయితే స్టార్ట్ చేస్తున్నాము. మీరందరూ కూడా చూసేయండి ఫ్రెండ్స్. అలాగే మీకు పూజలో ఏమన్నా లోటుపాట్లు కనిపిస్తే మటుకు మమ్మల్ని క్షమించండి. అంటే మేమంతా కూడా టీవీలో చూస్తూ పూజ చేసామన్నమాట. Vinayaka chaturthi festival ఇష్టం లేని వాళ్ళు ఎవరుంటారు చెప్పండి? చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా ప్రతి ఒక్కరూ ఎంజాయ్ చేసే festival Vinayaka chaturthi.
నీళ్లు ప్రోక్షణ చేసుకోండి. ఆత్మశుద్ధ్యర్థం కరిష్యే. అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాంగతో వివా యస్మరేత్ పుండరీకాక్షం సబాహ్యాభ్యంతరశుచిః. పుండరీకాక్ష పుండరీకాక్ష పుండరీకాక్షాయ నమః. ఇప్పుడు కలశ పూజ సమాప్తమైంది. ఇప్పుడు
ఇక్కడ ప్రతి ఒక్కటి కూడా మేము టీవీలో చూస్తూనే పూజ చేసుకున్నాము.
మా చిన్న తల్లి అయితే ఎవరి దగ్గర ఉండట్లేదు, అటు ఇటు అటు ఇటు మారుతూనే ఉందన్నమాట. మొత్తానికి వైట్గా ఉండే టీషర్ట్ని కాస్త ఎల్లో కలర్లోకి అయితే తీసుకొచ్చేసింది. ఏంటో ఆ పిల్ల పసుపు కుంకుమ చూసిందంటే మటుకు అస్సలు అందరికీ బొట్లు పెట్టాల్సిందే, ఆ పిల్ల కూడా పెట్టుకోవాల్సిందే. ఈవెన్ మనం గడపకి పసుపు కుంకుమ పెట్టినా కూడా అది ఉంచదు, తను తీసేస్తూనే ఉంటుంది, ఎవరికొకరికి బొట్లు పెడుతూనే ఉంటుంది అనమాట. దానికి అంత ఇంట్రెస్ట్, పసుపు కుంకుమ అంటే చాలా ఇష్టం కూడా.
ఎందుకు అని అంటే అన్ని కూడా మనకు తెలియదు కాబట్టి ఒకేసారి మనం పెట్టేసేయాలి. ఇక్కడ పెట్టేసేయండి.
ఇవన్నీ తీస్తున్నా
ఓం మామూలుగా ఇక్కడ పెట్టేసేయండి. ఓం అలా సమర్పణ చేయండి. మీకు తెలిసి ఉంటే ఒక్కొక్కటిగా పెట్టుకోవచ్చు, తప్పేమీ లేదు.
మొహం కనిపెట్టే
తర్వాత మీకు తెలియకపోతే కనుక ఒకేసారి తెచ్చి స్వామి వారి యొక్క పాదాల దగ్గర పెట్టేసేయాలి.
అది ఆ పైన మొహాన్ని ఇదో
పెట్టేసిన తర్వాత స్వామి వారికి ఏం చేస్తారు అని అంటే నమో నమః వస్త్రయుగ్మం సమర్పయామి యజ్ఞోపవీతమే.
ఇటు ఇటు
పసుపు
ఇప్పుడు యజ్ఞోపవీతం ఇక్కడ యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్యత్ సహజం పురస్తాద్ ఆయుష్యమగ్రం ప్రతిముంచ శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు తేజః.
చెయ్యి కాదు స్వామి.
అలా వస్త్రం యజ్ఞోపవీతం వేసేయండి. ఇక్కడ పెద్ద వినాయకుడు ఉన్నాడు కదా, ఇక్కడ.
మేము మటుకు Puja ఈ సంవత్సరం చాలా ప్రశాంతంగా మంచిగా అయితే జరుపుకున్నాము. ఆ దేవుని ఆశీస్సులు మాతో పాటు మీ అందరికి కూడా ఉండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇంకా పాపలకి బుక్స్ ఉంటాయి కదా, పిల్లల బుక్స్ అన్నిటికైతే పసుపు కుంకుమ పెట్టుకున్నారు మంచిగా. ఇంకా స్వామి దగ్గర పెట్టుకొని దేవుడికి నైవేద్యాలన్నీ సమర్పించేసుకున్నాము. టెంకాయలు కూడా కొట్టేశాము. ఖచ్చితంగా Vinayaka chaturthi రోజు మనం చేయవలసింది పూజ అంతా అయిపోయిన తర్వాత వినాయక స్వామి కథ అయితే వినాలన్నమాట. వినాయక స్వామి కథ వినేసిన తర్వాత అక్షింతలు అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మాకు తెలిసినంతలో అయితే మేము ఇలా చేసుకున్నాం అన్నమాట వినాయక స్వామి పూజ అయితే. మరి మీరు ఎలా చేసుకున్నారు ఏంటి అనేది, మా పూజ ఎలా ఉంది అనేది కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చివరి వరకు చూసినందుకు మీ అందరికైతే చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. అలాగే ఒక చిన్న లైక్ కూడా ఇచ్చేసేయండి. మీ అందరికీ మరొకసారి Vinayaka chaturthi శుభాకాంక్షలు. జై బోలో గణేష్ మహారాజ్కి జై. ఫ్రెండ్స్, మా పూజ మీ అందరికీ నచ్చిందని అయితే అనుకుంటున్నాను. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే please do like, share and subscribe.